ఇటీవలే విడుదలై ప్రజాదరణ పొందిన మహేష్ వైన్స్ షార్ట్ ఫిలిం యూనిట్ ఆదివారం warangal darshan స్టూడియోను సందర్శించారు.
ప్రేక్షకుల ఆదరణ పొందిన మహేష్ వైన్స్ ఫిలిం యూనిట్ ఆదివారం warangal darshan స్టూడియోను సందర్శించారు. దర్శకుడు, నటుడు, ఫోటోగ్రాఫర్, ఇతర సాంకేతిక నిపుణులు, గతంలో అనేక షార్ట్ ఫిల్మ్స్లో నటించిన నటీనటులు ఇందులో పాల్గొన్నారు. వారిని ఈ సందర్భంగా warangal darshan chairman Ramesh Babu అభినందించి సత్కరించారు.
చాలా బాగుంది సార్, ఎక్సలెంట్. తర్వాత మీ అందరికీ ఆల్మోస్ట్ ఆల్ తెలుసు, నేను ఒక అక్కినేని నాగేశ్వరరావు ఫేవరెట్. దాంట్లో అక్కినేని నాగేశ్వరరావు దేనికి ఫేవరెట్ అంటే తాగుబోతు యాక్షన్కి ఆయన బ్రహ్మాండమైన యాక్షన్. అవునా సార్? బాబు గారు? తాగుబోతు యాక్షన్, ప్రేమ్ నగర్ చూడు, ప్రేమాభిషేకం చూడు, ఏ సినిమా చూడు, తాగుబోతు యాక్షన్లో అది ఎక్సలెంట్ యాక్షన్ సార్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. సరే, డైరెక్టర్ యాక్టర్ కూడా బాగా చేశారు సార్. కానీ ప్రతి స్టెప్పు యాక్సిడెంట్ అవుతున్నది, వస్తున్నది, ప్రతిరోజు వస్తున్నది. నిజంగా నన్ను అడిగితే మళ్ళీ తాగుబోతులందరూ కలిసి నిన్న ఒక న్యూస్ వచ్చింది, బీర్ లేకుండా ఎక్కడ జగిత్యాల ఒక బీర్లు చల్లగా లేవని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. నిజంగా అది గుర్తొచ్చింది. విన్నారా?
సో ఆ అబ్బాయిని చూసినప్పుడు తన గురించి తెలుసుకుంటే మా నాన్న కూడా ఇట్లా తాగుతారని చెప్పి ఆ విషయాన్ని టీచర్ తెలుసుకొని ఆయన ఫాలో అవుతాడు. ఫాలో అయ్యి తనకు కొన్ని వాళ్ళ మధ్యలో ఒక రెండు సంఘటనల ద్వారా అతనిలో మార్పు వస్తది. నేను తాగడం వలన నా భార్య నా పిల్లలు ఎంత సఫర్ అవుతున్నారనే విషయాన్ని తను తెలుసుకొని ఆ క్లైమాక్స్లో మారిపోవడం జరుగుతుంది. ఇది అది టూకీగా దాని బట్టి కథ, వైన్ షాప్ యొక్క కథ.
దానికి ముఖ్య కారణం నాకు దగ్గర, చాలా దగ్గర వాళ్ళు ఈ తాగడం వల్ల లాస్ అయిపోయిందండి. ఫస్ట్ ఆ కుటుంబంలో చిన్న పాప, ఒక 7 సంవత్సరాల బాబు, 7 సంవత్సరాల బాబు ఉన్నప్పుడు వాళ్ళ మదర్ చనిపోయింది. చాలా అంటే వాళ్ళ ఎకనామిక్ కూడా చాలా తక్కువ అన్నట్టు, ఆర్థికంగా చాలా తక్కువ. ఒక 800 రూపాయలు రెంట్ కట్టుకుంటూ ఒక ఇంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళ భర్త వచ్చేసి రెగ్యులర్గా డ్రైవర్ అన్నట్టు, కార్ డ్రైవర్. రోజు తాగుడే. ఆయన ఒక 500 సంపాదిస్తే దాంట్లో 300 రూపాయలు తాగుడు, 200 రూపాయలు కూడా ఎక్కడో పొడగొట్టుకొని వస్తాడు రోజు. సో అట్లా వాళ్ళ మదర్ చనిపోయింది ఫస్ట్. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళ ఫాదర్ చనిపోయిండు. వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి అయితే అల్లకల్లోలం అయిపోయింది సార్. అసలు ఈ వర్ణనాతీతం పాపం. వాళ్ళు చిన్న అమ్మాయి, అబ్బాయి, ఒక నానమ్మ, ఆమె ఒక 70 సంవత్సరాలు ఉంటుంది. ఆ 70 సంవత్సరాల ఏజ్లో కూడా ఇప్పటికీ మీరు చూడొచ్చు, వరంగల్ పోస్ట్ ఆఫీస్ దగ్గర చిన్న కూరగాయలు పెట్టుకొని అమ్ముకుంటూ వాళ్ళని పోషిస్తుంది. సో తాగడం వల్ల ఎంత అంటే ఒక కుటుంబం కుటుంబమే లాస్ అయిపోతుంది. అందరూ వాళ్ళు చదువుకోవడానికి కూడా డబ్బులు ఉంటలేవు వాళ్ళకు. అంత దారుణమైన పరిస్థితి ఏర్పడింది. అది నేను చూసి ఈ మూవీ ద్వారానైనా ఒక్కరిద్దరు మారినా చాలనుకున్నా, కానీ ఒక 10 మంది మారిలండి. నాకు స్వయంగా ఫోన్ చేసి చెప్పారు 10 మంది. ఒక అంకుల్ అయితే ఫోన్ చేసి, రాజు నేను మానేయను కానీ ఒక 1 వీక్ ఒకసారైనా తాగుతా.